అందరికీ నమస్తే అండి. This is Sunitha from SuneethaDiaries. మీకు ఫేస్ మీద వ్రింకిల్స్ కనిపిస్తున్నాయా? ఫైన్ లైన్స్ తో బాధపడుతున్నారా? లేకపోతే వాల్యూమ్ తగ్గిపోతుందని ఆలోచిస్తున్నారా? సో ఈ రోజైతే మీరు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను fillers గురించి. fillers అనేవి సేఫా కాదా అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అలాగే fillers అనేవి అన్ని ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. So let's go to the SuneethaDiaries. Fillers అంటే ఏంటి? fillers అనేది ఒక ఇంజెక్టబుల్ జెల్. ఇది మనకి చర్మం కింద ఇంజెక్ట్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే మనకి వాల్యూమ్ అనేది షేప్ కోసం ఇంజెక్టబుల్ అనేది చేస్తారు. సో ఈ fillers అనేవి మెయిన్ గా 4 రీజన్స్ వల్ల ఇవి fillers అనేవి చేస్తారు. నెంబర్ 1 ఏంటంటే మనకి షేప్ కోసం, ఫేస్ షేప్ కోసం ఒకటి చేస్తారు. నెక్స్ట్ వాల్యూమ్, ఫేస్ లో వాల్యూమ్ కానీ తగ్గిపోతే వాల్యూమ్ కోసం చేస్తారు. అలాగే ఫైన్ లైన్స్, వ్రింకిల్స్, మనకి ఫైన్ లైన్స్ వ్రింకిల్స్ కానీ ఎక్కడ కనిపిస్తుంటే fillers అనేవి కూడా రెఫర్ చేస్తారు. అలాగే లిప్స్ కూడా మనం fillers అనేవి చేస్తుంటాం. fillers లో ఏమేమి ఉంటాయి? fillers లో ఎక్కువగా హ్యాలోనిక్ యాసిడ్ ఉంటుందండి. ఇది మన స్కిన్ లోనే న్యాచురల్ గా ఉండే హ్యాలోనిక్ యాసిడ్ ఇది. అలానే దీంతో హ్యాలోనిక్ యాసిడ్ తో పాటు ఇంకా మనకి హైడ్రాక్సీ ప్లాటైట్, అలాగే ఎల్ లాక్టిక్ యాసిడ్ లాంటి fillers అనేవి మనకి అవైలబుల్ ఉంటాయి. fillers అనేవి ఎలా వర్క్ అవుతాయి? fillers అనేది మనకి ఎక్కడైతే వాల్యూమ్ లాస్ అవుతుందో అక్కడ మనకి ఇంజెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు మనకి చీక్స్ దగ్గర వాల్యూమ్ లేకపోతే మనకి చీక్స్ దగ్గర fillers అనేది ఇంజెక్ట్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే మనకి ఫుల్ ఫేస్ అనేది మంచిగా ఒక షేప్ ఉంటుంది, అలాగే వాల్యూమ్ తోటి ఉంటుంది, చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. ఇంకొన్ని fillers మనకి కొలాజన్ ప్రొడక్షన్ ని స్టిమ్యులేట్ చేస్తాయి. fillers ఎవరెవరు వేసుకోవచ్చు? ఇది ఎవరెవరు ఎక్కడి నుంచి ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలంటే 25 నుంచి స్టార్ట్ చేయొచ్చు అండి. 25 నుంచి ఏంటంటే ఇప్పుడు మనకి వాల్యూమ్ లేకపోతే చీక్స్ దగ్గర వేసుకోవచ్చు. 35, 40 వాళ్ళు ఏమంటే వ్రింకిల్స్ ఉన్నా కానీ సాగీ స్కిన్ ఉన్నా కూడా వాళ్ళు కూడా fillers అనేవి యూజ్ చేసుకోవచ్చు. 45+ అనే వాళ్ళు జా లైన్ కి అలాగే అండర్ ఐ హాలోనెస్ కోసం కూడా fillers అనేవి యూజ్ చేసుకోవచ్చు. fillers వేయించుకోవాలంటే ఫస్ట్ మన స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉండాలి. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో అవాయిడ్ చేస్తేనే చాలా బెటర్. అలాగే ఎక్స్పెక్టేషన్స్ తోటి fillers వేయించుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు నాకు దీపికా పదుకునేలాగా నోస్ కావాలి, ఐశ్వర్య లాగా చీక్స్ కావాలి అంటే అలా ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు fillers అయితే వేయించుకోవద్దు. ఏం చేయించుకున్నా కూడా మనకి న్యాచురల్ లుక్ గా అలాగే లాస్ అయిన వాల్యూమ్ ని మనం తెప్పించుకోవడానికి fillers యూజ్ చేస్తే చాలా బెటర్. fillers అనేవి ఎన్ని రకాలు, అలాగే ఇవి ఎన్ని రోజులు ఉంటాయి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ మనకి ఎక్కువగా ఎక్కువగా యూజ్ చేసేది ఏంటి అంటే హ్యాలోనిక్ యాసిడ్ fillers. ఇవి మనకి 6 months to 1 year వరకు ఉంటుంది. ఎక్కువగా జుడెర్మా వాళ్ళవి fillers అనేవి యూజ్ చేస్తుంటారు. నెక్స్ట్ పాలీ ఎలాక్టిక్ యాసిడ్ అండి. ఇది అప్రాక్సిమేట్లీ 2 years వరకు అయితే ఉంటుంది. fillers లో కూడా వెరీ మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయండి. అవి ఏంటంటే రెడ్నెస్ ఉంటుంది, లైట్ గా స్వెల్లింగ్ ఉంటుంది, బ్రూజింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవి టెంపరీనే. అలానే మనం fillers అయిపోయిన తర్వాత ప్రికాషన్స్ ఏమేమి ఉంటాయంటే 24 అవర్స్ వరకు మనకు మేకప్ అనేది చేయకూడదు. అలాగే మీరు fillers వేయించుకునే ముందు కూడా ఆల్కహాల్ అనేవి తీసుకోకూడదు.
fillers చేయించుకుంటే మీరు కొన్ని ప్రికాషన్స్ అయితే మీరు ఫాలో అవ్వాలండి. ఇది మెయిన్ గా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు కన్సల్ట్ అయిన తర్వాతే మీరు మంచిగా తీసుకోవాలి. అలాగే ట్రీట్మెంట్ తీసుకునే ఒక 24 అవర్స్ ముందు మీరు ఆల్కహాల్ కూడా తీసుకోకూడదు. అలాగే లో కాస్ట్ క్లినిక్స్ దగ్గరికి వెళ్ళి కూడా తీసుకోవద్దు. అలాగే మంచిగా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళ దగ్గరే మీరు చేపించుకోండి. అలాగే స్టీమ్ కానీ హీట్ కి దూరంగా ఉండండి. fillers నిజంగా అందరికీ అవసరమా అంటే అలా అని ఏం లేదండి. fillers అనేవి ఎవరికైతే అవసరమో వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. అది కూడా మీరు fillers తీసుకోవాలనుకునే ముందు డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు మీకు రిస్క్స్ చెప్పిన తర్వాత వాటి ప్రికాషన్స్ మీరు అన్ని తీసుకోగలరు ఓకే అనుకుంటేనే మీరు fillers తీసుకుంటేనే బెటర్. అవసరం లేకుండా మనకి fillers అయితే అవసరం లేదండి. చూసారు కదండి fillers గురించి నేను చెప్పిన ఇన్ఫర్మేషన్. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.